ఓం వాసుదేవమయం వందే చైతన్యం భావవిగ్రహం రాధాభావప్రమత్తం తం రాగభక్తి వివర్ధనం. ఈరోజు శ్రీ చైతన్య మహాప్రభు శుభ జన్మదినం. ఉదయం అంతా జ్ఞానయోగంలో మనం క్లాసులు తీసుకొని విని ఒక్కసారిగా మనం భక్తి శ్రీ చైతన్య మహాప్రభు యొక్క భక్తి మార్గంలోనికి ఇప్పుడు వచ్చాం. వారి యొక్క పుణ్య జీవితాన్ని గురించి కొంచెం ఇప్పుడు ఆలోచిద్దాం. వారు ఫాల్గుణ పౌర్ణమి రోజు 1486 ఫిబ్రవరి 18వ తేదీ జన్మించారు. అది ఎటువంటి సమయం అంటే అప్పుడు అది చంద్రగ్రహణం. ఆ రోజు చంద్రగ్రహణం అవగానే అక్కడ గంగానది దగ్గర అందరూ కూడా హరినామం చేస్తూ ఉంటారు, కీర్తన చేస్తూ ఉండేవారు, స్నానాలు చేసేవారు రాత్రంతా కూడా. సో ఈ విధంగా హరినామం జరుగుతూ ఉన్నటువంటి సమయంలో అక్కడ శ్రీ చైతన్య మహాప్రభు యొక్క జన్మ జరిగింది. తల్లిదండ్రులు శచీదేవి, జగన్నాథ మిశ్రా, వాళ్ళందరూ కూడా చాలా భక్తుల యొక్క కుటుంబం. జన్మించింది నదియా, అందరికీ తెలుసు, మాయాపూర్, ఇప్పటికి కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. ఈయన చిన్నప్పటి నామధేయం విశ్వంభర, విశ్వంభర అనే పేరు పెట్టారు. అంటే చాలా సౌందర్యం అనమాట. ఆయన చూస్తే ఇంకెవరు కూడా కళ్ళు తిప్పుకోలేకపోయేవారు, అంతటి సౌందర్యవంతుడు ఆయన. చిన్నప్పటి నుంచి కూడా శ్రీకృష్ణుడు ఎలాగైతే చిలిపి చేష్టలు చేసేవారో చిన్నప్పటి నుంచి కూడా చాలా చిలిపి చేష్టలు చేస్తూ ఉండేవారు. అసలు ఈ చైతన్య మహాప్రభు యొక్క అవతారం ఎలా వచ్చిందంటే, కృష్ణుడికి ఈ రాధ యొక్క ప్రేమ ఎటువంటిదంటే నేను వర్ణించి చెప్పలేనని చెప్తారు కృష్ణ పరమాత్మ. అటువంటి రాధ ప్రేమ, తన పట్ల రాధ యొక్క ప్రేమ ఎటువంటిది అది అనుభవించాలనే కోరిక కలిగిందట. అందువల్ల ఒకే శరీరంలో ఆయన కృష్ణుడు రాధ అంశ రెండూ కలిపి చైతన్య మహాప్రభువుగా జన్మించారని. ఆయనకు అందుకనే కృష్ణుని యొక్క రూపం ఉండేదట, ఆయన శరీరం యొక్క రంగు మాత్రం రాధాదేవిలాగా పసుపు రంగులో ఉండేదని చెప్తారు. అక్కడ బెంగాల్లో చాలా ఇక్కడ ప్రాముఖ్యత ఉందన్నమాట ఆయన యొక్క చైతన్య మహాప్రభు. సో చిన్నప్పుడు ఏంటంటే ఒకసారి అతి చిన్న వయసులోనే మట్టిని తింటున్నారట. మట్టిని తింటూ ఉంటే అప్పుడు తల్లి ఏదేంటి మట్టిని తింటున్నావంటే వాటన్నిటికీ తేడా, స్వీట్ని చూపించి మిఠాయిని చూపించి మిఠాయికి దీనికి తేడా ఏమిటని అడిగారు. అంటే తల్లికి ఏం చెప్పాలో అర్థం కాక అప్పుడు ఆలోచించి ఒక ఇటుక తర్వాత ఒక చిన్నది జగ్గు, రెండూ కూడా మట్టితో తయారైనవే, కానీ వీటన్నిటినీ కూడా రెండు మన అంటే రెండు ప్రయోజనాలకు వాడతారు. అలాగే బంగారం, అది బంగారు కదా స్వీట్, తర్వాత మట్టి, రెండింటికి కూడా రెండు ఒకటే అయినప్పటికీ అవి రెండు కూడా రెండు ప్రయోజనాలకు వాడతారని చెప్పి చిన్నప్పుడే చెప్పాల్సి వచ్చిందట తల్లికి. తర్వాత ఏమో వాళ్ళ ఇంటికి అతిథులు వచ్చినప్పుడు వాళ్ళకి భోజనం వడ్డిస్తే వాళ్ళందరూ కళ్ళు మూసుకుని భగవంతుడికి అర్పిస్తారు కదా, ఆ సమయంలో వెళ్ళి ఈయన వెళ్ళి అక్కడ తినేసేవారట భోజనం. అంటే భగవంతుడికి అర్పిస్తుంటే ఆ చిన్న వయసులోనే వెళ్ళి అక్కడ తింటూ ఉంటే మళ్ళీ తల్లిదండ్రులు ఏంటంటే మళ్ళీ అక్కడంతా కూడా శుభ్రం చేసి మళ్ళీ భోజనం పెట్టారు. అలా ఒకసారి అయితే నాలుగు సార్లు కూడా ఆయన అలా తినేశారు. తినేస్తే కానీ ఈ ఎవరు వచ్చిన అతిథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా భక్తులు. వాళ్ళు ఏంటంటే గ్రహించారు, ఈయనలో చిన్ని కృష్ణుణ్ణి వాళ్ళు దర్శించారట. అలా చేసేవారు. ఇంకొకసారి చిన్నప్పుడు చాలా మహిమాన్వితమైన సంఘటనలు జరిగాయి. ఈ చిన్న వయసులో ఈయనకి మొత్తం ఒళ్ళంతా బంగారం పెట్టారు. ఈ బంగారం కోసం ఆశతో దొంగలు ఈయన్ని తీసుకెళ్ళిపోయారనమాట. తీసుకెళ్ళిపోతే ఆయన్ని తిప్పి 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 మొత్తం ఊరంతా తిప్పి తిప్పి చివరికి వీళ్ళ ఇల్లు ఎక్కడైతే ఉందో వాళ్ళ ఇంటి అరుగు మీద కూర్చుని ఆ పిల్లాడి ఆ మధ్యరాత్రిలో ఆ బంగారం అంతా ఒలుచుకుని తీసుకుంటున్నారట. విచిత్రంగా వాళ్ళ ఇంటి గట్టుకు మళ్ళీ రావడం జరిగిందనమాట. వాళ్ళు పట్టుబడ్డారు. అట్లాగా ఈ విధంగా చేస్తారు. అలాగే ఒకసారి వాళ్ళ ఇంటి పక్కన నైవేద్యం చేస్తున్నారు, ఏదో ఒక పండగకని చెప్పి నైవేద్యం చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి నాకు ఆ నైవేద్యం నాకు కావాలి, ఇంకా దేవుడికి పెట్టకముందే ఈ చిన్నపిల్లాడు మారాన్ చేస్తున్నాడు, నాకు అది కావాలి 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 అని చెప్పి. అంటే ఈ విధంగా చిన్నప్పటి నుంచి కూడా కొన్ని చాలా విశిష్టమైనటువంటి ఆయన క్రీడలు మనం చూస్తాం. చాలా మహాపండితుడు, మేధావి. ఎలా అయితే శంకరాచార్యులు వారు ఆ మేధాశక్తి ఈయనకు కూడా అలాగే ఉండేది. కేవలం 5 సంవత్సరాల వయసులో ఆయన బెంగాలీ భాష పూర్తిగా నేర్చుకున్నారంట. తర్వాత 7 సంవత్సరాల వయసులో ఆయన్ని సంస్కృతం నేర్చుకోవడానికని పంపించారు. అక్కడ న్యాయం, స్మృతి ఇవి రెండూ కూడా ఆయన నేర్చుకోవడం మొదలుపెట్టి 10వ సంవత్సరం వచ్చేటప్పటికి ఆయన పండితుడైపోయాడట మొత్తం. ఇందులో న్యాయశాస్త్రంలో, తర్వాత స్మృతి గ్రంథాలలో అన్నమాట. ఈయనకి 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన యొక్క అన్నగారు, అతని పేరు విశ్వరూప్ అనమాట, ఆయన సన్యాసం తీసుకోవడానికి అని చెప్పి ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. అప్పుడు తల్లి బాగా ఏడుస్తూ ఉంటే ఈయన అంటాడనమాట, నేను చూసుకుంటానమ్మా, నువ్వెందుకు బాధపడుతున్నావు అని, చిన్న అబ్బాయి. కానీ తర్వాత తర్వాత ఆయన కూడా వెళ్ళిపోతారు. సో తల్లిని ఎంతో ఓదారుస్తాడు. అప్పుడు ఈ చిన్న వయసులో అప్పుడు వివాహం చేసేవారు కాబట్టి ఈయనకి 14 ఏళ్ళు ఉండగానే లక్ష్మీప్రియ అనే ఒక ఆవిడతో వివాహం చేస్తారు. కొన్నాళ్ళకే ఆవిడ పాము కరిచి మరణిస్తుంది. మరణిస్తే మళ్ళీ ఆ చిన్న వయసులోనే విష్ణుప్రియ అని ఒక ఆమెకిచ్చి వివాహం చేస్తారనమాట. ఈ సమయంలో ఈయన పాండిత్యం ఎంతో గొప్పగా ఉండేది కదా. ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే వాళ్ళ కొట్లాటలు, భారతదేశంలో కొట్లాటలు ఎలా ఉండేవంటే పాండిత్యంతో కొట్టుకునేవారు వాళ్ళు. అంటే ఎవరైనా దిగ్విజయ యాత్రను చేసేవారు పండితులు. ఆ దిగ్విజయ యాత్రలో ఎవరైనా వాళ్ళని ఓడిస్తే ప్రతి ప్రాంతానికి వెళ్ళేవారు. వెళ్ళి ఎవరైనా ఓడిస్తే సరే, ఓడించకపోతే వాళ్ళకి ఒక బిరుదు వచ్చేదన్నమాట. ఈ విధంగా కేశవ్ మిశ్రా అని కాశ్మీర్ నుంచి ఒక పండితుడు భారతదేశంలో తిరుగుతూ ఉన్నారు. తిరుగుతూ ఉండి ఇక్కడికి వచ్చారనమాట వీళ్ళు ఉండే ప్రాంతానికి. ఆ కేశవ్ మిశ్రా అంటే ఆ రోజుల్లో చాలా పేరుంది, చాలా పెద్ద ఆయన వయసులో కూడా. ఈ అబ్బాయికి 17 ఏళ్ళు అంతే. ఆ కేశవ మిశ్రాని ఈయన ఆ పాండిత్య చర్చలో ఓడిస్తారనమాట. ఓడిస్తే ఇంక ఈయన యొక్క కీర్తి నాలుగు ప్రక్కల కూడా వ్యాపిస్తుంది, కేశవ మిశ్రాని ఓడించేశాడు అని చెప్పేసి. తర్వాత ఈయన కొంతకాలానికి గయా వెళ్తారు. కొంతమందిని అందరినీ తీసుకుని గయా పుణ్యక్షేత్రానికి దర్శించడానికి వెళ్తే అక్కడ ఆయన జీవితం ఒక మలుపు తిరుగుతుంది. అక్కడ ఈశ్వరపురి అని ఒక సన్యాసి భక్తి మార్గంలో ఉంటారు. ఆయన ఈయనకు నేను నీకు దీక్ష ఇవ్వాలనుకుంటున్నానని చెప్పి మంత్రాన్ని ఇస్తారనమాట. ఎప్పుడైతే అది మంత్రం కృష్ణ మంత్రం అయి ఉంటుంది, అది రాగానే ఇంకా ఆయనలో సంపూర్ణంగా, అప్పటి వరకు ఆయన మహాపండితుడు, అందరినీ తర్కాల్లో ఓడించేస్తూ ఉండేవారు. అటువంటి వ్యక్తి మొత్తం పుస్తకాలు చదువు అన్నీ కూడా పక్కన పెట్టి ఆయన ఏం చేస్తారనమాట, కేవలం ఇంకా హరినామం అనమాట, భగవద్భావంలో మళ్ళీ తిరిగి వాళ్ళ ఈ నవద్వీప్కి వస్తారు. వచ్చేటప్పటికి ఆయన పూర్తిగా సంకీర్తన చేసుకుంటూ ఆ భక్తితో భక్తి పారవశ్యంతో పాడుకుంటూ వస్తారనమాట. ఆ తర్వాత ఆయన పుస్తకాలు ముట్టుకోరు, ఆయన మహాపండితుడు. తర్వాత ఏ పుస్తకాలు రాయలేదు. అంటే ఈ భావంలో అంతా మత్తులై ఉండేవారు అనమాట. సరే, ఆయనకు వచ్చిన తర్వాత ఈ విధంగా ఆయన సంకీర్తన చేస్తూ హరినామ ప్రచారం చేస్తూ ఉంటే చాలామంది ఆయన శిష్యులు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా వస్తారు. అంటే మొత్తం అందరికీ పండిత పామరులందరికీ కూడా ఈ హరినామాన్ని, అప్పట్లో ఈ కులం పట్టింపులు చాలా ఉండేవి, కానీ ఆచండాలం పర్యంతం ఈయన హరినామం ఇస్తూ అందరి దగ్గరికి వెళ్ళి హరినామాన్ని ప్రచారం చేస్తూ ఉండేవారు. తర్వాత అప్పుడు ఈయనకు హరిదాస, నిత్యానంద, శ్రీవాస అని చాలామంది ఈయన చుట్టూ కూడా చాలా గొప్ప గొప్ప భక్తులందరూ ఈయన చుట్టూ చేరతారనమాట. వీళ్ళందరికీ ఆయన ఏం చెప్తారంటే, మొత్తం ప్రతి గడపకి వెళ్ళి మీరు హరినామాన్ని చెప్పాలి, వెళ్ళండి, ప్రతి ఇంటికి వెళ్ళండి అని చెప్పి ఆయన ఆదేశిస్తారు. అప్పుడు వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళు హరినామాన్ని అందరికీ కూడా చెప్తూ ఉంటారు. అయితే అక్కడ ఏమైందంటే ఒక ఇద్దరు జగాయ్ మదాయ్ అని ఇద్దరు వాళ్ళు బందిపోట్లు అనమాట. బందిపోట్లు అంటే వాళ్ళంటే చాలా భయం అందరికీ, అందరినీ చంపేస్తూ ఉండేవారు దారిని పడి. అటువంటి జగాయ్ మదాయ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు విసురుతారు, రాళ్ళు విసురుతారు, అన్నీ చేస్తారు. అయినా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి హరినామాన్ని చెప్తారు. చెప్తే వాళ్ళలో మార్పు వస్తుంది, కంప్లీట్గా భక్తుల కింద మారిపోతారు వాళ్ళు. ఇంకా ఈయన పేరు ఇంకా అసలు జగాయ్ మదాయినే మార్చేశారు ఈయన అని చెప్పేసి చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయన్నమాట. తర్వాత ఇంకో మూడో సంఘటన ఏం జరుగుతుందంటే, ఈయన వీళ్ళ కీర్తన వీళ్ళు చేసుకుంటూ చేసుకుంటూ ఈయన ఉండరు ఆ పార్టీలో, వాళ్ళందరూ కూడా కీర్తన చేసుకుంటూ ఉంటే వీళ్ళు ఉండేది అప్పుడు ఏంటంటే ముస్లిమ్స్ రాజ్యం అది.
ఖాజీ అని అక్కడ ముస్లిం రాజు ఉంటాడు. అతను ఆ నవాబ్ ఏంటంటే చెప్తాడు, మీరు ఎప్పుడన్నా ఇలా గొడవ చేశారంటే, హరినామ కీర్తన అరిచారంటే ఇక్కడ నుంచి మిమ్మల్ని వెళ్ళగొడతారని చెప్తే వీళ్ళు పాడుతూనే ఉంటారు. పాడుతూనే ఉంటే ఆయన స్వయంగా వచ్చి అక్కడ శ్రీవాసుడైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేతిలోంచి మృదంగాలు అవి తీసుకుని పగలగొట్టేస్తాడు. పగలగొట్టేస్తే వాళ్ళందరూ వచ్చి చైతన్య మహాప్రభువుకి చెప్తారనమాట, ఈ విధంగా జరిగిందంటే ఆయన ఏం మాట్లాడరు. మళ్ళీ కీర్తన చేసుకుంటూ ఆ నవాబు దగ్గరికి వాళ్ళ యొక్క ఆస్థానం దగ్గరికి వెళ్తారనమాట. వెళ్ళి ఆయన అక్కడ ఏం లేదు, కీర్తన పాడుకుంటూ ఉంటారు. పాడుకుంటూ ఉంటే నవాబు బయటకు వస్తాడు, వీళ్ళని శిక్షిద్దామని చెప్పి. ఏం శిక్షిస్తాడు? ఆయన యొక్క ఆ యొక్క ప్రభావానికి ఆయన కూడా డాన్స్ చేయడం మొదలు పెడతాడు ముస్లిం రాజు. అంటే అలా ఉండేదన్నమాట ఆ శక్తి అన్నది. కంప్లీట్గా ఆయనలో కూడా చాలా మార్పు అన్నది వస్తుంది. దానితో ఈయనకి ఇంకా మొత్తం పేరు వచ్చేస్తుంది అనమాట, ఇంకా నాలుగు వైపులా కూడా. అయితే దీనిని తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి కొంతమంది బ్రాహ్మణులు ఏం చేస్తారంటే ఈయనకి వ్యతిరేకంగా పన్నాగాలు పన్నుతూ ఉంటారు ఒక గ్రూప్ కింద వచ్చి. అయితే ఈయనకి చాలా బాధ కలుగుతుందన్నమాట. అంటే ఈయన యొక్క భక్తి ఇతరుల్లో ద్వేషాన్ని కలిగిస్తుంది అని చెప్పి చాలా వైరాగ్యం కలుగుతుంది ఆయనకి. వైరాగ్యం కలిగి నేను ఇంకా సన్యాసం తీసుకుంటాను, నేను నాకు వద్దు ఈ జీవితం వద్దు, ఇట్లాగా సన్యాసం తీసుకుంటానని చెప్పి నిర్ణయించుకుంటారనమాట. నిర్ణయించుకొని తల్లిని, అప్పటికేంటంటే కేశవ భారతి అని ఒక సన్యాసి నవద్వీపుకి వస్తారు వీళ్ళ ప్రాంతానికి. అదే సమయంలో వచ్చి వీళ్ళింటిలోనే ఆతిథ్యం తీసుకుంటారు. ఆయన చూసిన వెంటనే ఈయన ఏమంటారంటే, నాకు సన్యాసాన్ని ఇప్పించండి అని చెప్పి. లేదు, నీకు తల్లి, నీకు తండ్రి కూడా లేడు, తల్లి తర్వాత భార్య ఉంది, నీకు సంతానం లేదు, అందువల్ల నీవు సన్యాసం తీసుకోవడానికి కుదరదు, నీ కుటుంబాన్ని ఎవరు చూస్తారు అప్పుడని చెప్పి ఆయన తిరస్కరిస్తాడు. ఎప్పుడైతే నీ తల్లి భార్య ఇద్దరు కూడా అనుమతిస్తారో అప్పుడు మాత్రమే నువ్వు సన్యాసాన్ని తీసుకోగలవు అని చెప్తారనమాట. అప్పటి నుంచి ఇంకా తల్లిని మార్చాలి కదా, ఒకరోజు తల్లిని కూర్చోబెట్టి మొత్తం అంటే ఈ జీవితం అంటే ఏంటి, ఈ జీవితంలో అసలు ఈ రోజు ఉంటుంది రేపు ఉండదని చెప్పి ఆవిడ మనసులో బాగా వైరాగ్యాన్ని నింపి, పండితుడు కదా, రకరకాలు చెప్పి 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 ఎన్ని గంటలో తల్లి యొక్క మనసుని చాలా ఉచ్చ స్థితికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి అప్పుడు ఆ చివరి ముహూర్తంలో, అమ్మ నన్ను సన్యాసం తీసుకునే అనుమతి నాకు ఇవ్వు అని అంటే తల్లి ఆ స్థితిలో ఉంది కదా, అలాగే నాయనా అని ఒప్పుకుంటుందన్నమాట. అంటే ఆవిడకి తెలియదు అటువంటి స్థితిలోకి ఆవిడ వెళ్ళిపోయింది. ఇంక భార్యను కూడా అడిగితే ఇంక భార్య ఏం చేస్తుంది కదా, భార్యని పెద్దగా అడుగుతాడు. అడిగిన తర్వాత ఆవిడ కూడా ఒప్పుకుంటుంది. ఒప్పుకున్న తర్వాత వీళ్ళు ఏంటంటే అప్పుడు వచ్చేస్తాడు ఈయన రాత్రి అర్ధరాత్రట మొత్తం నదిని దాటుకుంటూ వెంటనే ఒక్క నిమిషం కూడా ఆయన వృధా చేయకుండా మళ్ళీ తల్లి ఇద్దరు కూడా ఒప్పుకున్నారు కదా, ఇద్దరు మనసుని అలా తీసుకెళ్ళిపోయి ఆయన ఒప్పించాడు. ఇంకొక క్షణం మళ్ళీ తెల్లవారితే మళ్ళీ మనసు మారిపోతుందని చెప్పి ఆ రాత్రికి రాత్రి గంగానదిని దాటుకుని అక్కడ కాట్వా అనే ప్రాంతంలో ఈ కేశవ భారతి ఆశ్రమం ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోతారు తడి బట్టలతోనే వెళ్ళి అక్కడికి వెళ్ళి నాకు సన్యాసాన్ని ఇప్పించండి, నా తల్లి భార్య కూడా ఒప్పుకున్నారని చెప్తారు. చెప్తే ఆయన అంటారు, లేదు నీకు ఒక పుత్రుడు జన్మించిన తర్వాత నీకు ఇస్తానని చెప్తే అప్పుడు ఏడుస్తాడట, ఇంత ఎందుకు నాకు నేను ఇంత ఎందుకు ఇంత దౌర్భాగ్యం నాది, నేను ఏం అన్యాయం చేశానని నాకు ఇంత నా తల్లి భార్య కూడా ఒప్పుకున్న తర్వాత కూడా మీరు ఇలా చేస్తున్నారని చెప్పి కాళా వెళ్ళపడి ఏడిస్తే ఆయన ఒప్పుకుంటాడు. సరే, సన్యాసం ఇవ్వడానికి శ్రాద్ధకర్మలు అవన్నీ కూడా చేస్తారు. చేసిన తర్వాత ముండనం చేయాలి, వెంట్రుకలు తల తీయాలి కదా. ఎప్పుడైతే ఈ ముండనం చేయడం మొదలు పెట్టడానికి ఒక మధు అనే ఒక ఆ మంగలి అతను వీళ్ళందరికీ చేస్తూ ఉంటాడు ఆశ్రమంలో. సరే, ఈయన వచ్చాడు, చూడ్డానికి స్ఫురద్రూపి, చాలా అంత అజానుబాహు, అసలు ఆ అందం అది చూసి నేను వెంట్రుకలు నేను చేయలేను, నేను అంత అన్యాయం చేయలేను, నేను మీ వాళ్ళకి నేను ద్రోహం చేయలేను అని చెప్పి ఆయన నేను చేయనంటాడు, ముండనం చేయనంటే. అప్పుడు అతను కాళ్ళ వేళ్ళపడి ఏడుస్తాడు, ఎందుకు నాకు ఇంత ఇన్ని అడ్డంకులు వస్తున్నాయి అని, నేను ఎంత అన్యాయం చేశానని చెప్పి ఇంకా అంటే చెప్తున్నాను, అంత వాళ్ళందరినీ ప్రాధేయపడితే అప్పుడు ఇంకా చివరికి ఏంటంటే సన్యాసం మొత్తం మీద అవుతుంది. అక్కడ పొద్దున్నే చూస్తారు, వాళ్ళ అబ్బాయి ఉండడు అక్కడ, వీళ్ళందరూ కూడా వాళ్ళ లబోదిబో ఏడుస్తారు. ఏడ్చిన తర్వాత నాలుగు వైపులకి వాళ్ళు మనుషులను పంపిస్తారు. ఈ లోపల తతంగం అంతా కూడా అయిపోయింది ఇక్కడ. అయితే ఈ సన్యాసం ఆయనకు రాగానే ఆయన ఎటువంటి మూడు స్థితుల్లో ఉండేవారట. ఆయన మూడే మూడు స్థితుల్లో, అంటే బాహ్య జగత్తు గురించి కొంచెం ఆయనకి జాగృతంగా ఉన్నప్పుడు ఆయన ఎప్పుడూ కూడా ఈ లీలలో, శ్రీకృష్ణుని లీలలోనే మునిగిపోయేవారనమాట. అలా కాకుండా అంతర్దశలో కూడా కంప్లీట్గా సమాధి కలిగేది. అలాగే రెండిటికి మధ్యలో కొంచెం కొంచెం కాన్షియస్నెస్ ఉంది, కొంత లోపలికి సమాధి కలిగింది, అప్పుడు భావ సమాధిలో ఉండేవారట. ఇలా ఈ మూడు దశల్లోనే ఆయన ఉండేవారు ఎప్పుడు కూడా. ఎప్పుడు ఇంక శ్రీకృష్ణుడు అనమాట. ఇంకా బయట విషయాలు ఏవి కూడా ఆయన అస్సలు పట్టించుకోలేకపోయేవారు అనమాట. సరే, ఆయన ఎప్పుడైతే ఈ సన్యాసం రాగానే ఇంక భావ సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ అనుచరులు ఉన్నారు కదా, వీళ్ళందరితో నన్ను బృందావనం తీసుకువెళ్ళండి. బృందావనం అంటే ఆ రోజుల్లో ఎలా ఉంది, అంత మీకు తెలుసు కదా, అంత అరణ్యం అయిపోయింది. బృందావనం ఎవరు కూడా అప్పుడు గుర్తుపట్టలేకుండా అయిపోయింది. అంటే విదేశీ దాడులు జరిగి జరిగి మొత్తం గుడులన్నీ కూడా అవన్నీ పగలగొట్టి అసలు ఎక్కడ బృందావనం అంతా కూడా మొత్తం అరణ్యం కింద ఉందన్నమాట అదంతా కూడా. అయితే ఈయన ఏమంటున్నారు, నన్ను బృందావనం తీసుకెళ్ళండి, బృందావనం తీసుకెళ్ళండి అంటే వీళ్ళేం చేస్తున్నారు, తల్లి దగ్గర తీసుకురావాలి కదా ముందు. అందుకని గంగానది ఒడ్డును నెమ్మదిగా నడిపించుకుంటూ ఆయన సగం సగం తెలియట్లేదు. ఆ గంగానదిని వీళ్ళందరూ యమునా నది అని చెప్తున్నారు. సో యమునా నది అనుకుంటే ఆయన నడుచుకుంటూ వస్తుంటే వీళ్ళందరూ మధ్య మధ్యలో ఇంకా రాలేదా బృందావనం, ఇంకా రాలేదా అని అడుగుతున్నారు. అలా చెప్పి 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 ఎక్కడికి తీసుకొచ్చారు, నవద్వీపానికి తీసుకొచ్చేసారు. ఇంటికి వెళ్ళకూడదు, సన్యాసమైంది కదా, ఇంటికి వెళ్ళకూడదు. అక్కడ అద్వైతాచార్య అని చెప్పి అప్పటికే ఒక ఆయన మహా సాధువు ఆయన ఉంటారు, వాళ్ళ ఇంటికి తీసుకొస్తారనమాట. తీసుకొస్తే ఇప్పుడు తల్లికి చూపించాలి కాబట్టి అక్కడ కబురు పెట్టిస్తారనమాట, తల్లికి భార్యకు ఇద్దరికి కూడా. అద్వైతాచార్య ఇంట్లో సన్యాసి తీసుకుని, ఆయన పేరు నిమాయ్ అనేవారు ఆయన్ని, నిమాయ్ అనేది బుద్ధి పేరు అనమాట అని చెప్తే అప్పుడు తల్లి భార్య ఇద్దరు వస్తారు. ఇంకా తల్లి ఎంతో ఏడుస్తుందట, ఇక నిమాయ్ నిమాయ్ అని చెప్పి ఎంతో ఏడ్చి, అంటే అప్పుడు ఈయన చూస్తాడు తల్లిని. చూసిన తర్వాత చూడు, ఈ శరీరానికి నువ్వు జన్మనిచ్చావు, నాకు బృందావనం వెళ్ళి నాకు సాధన చేసుకోవాలని ఉంది, అక్కడ నాకు అనుమతినివ్వాలని చెప్పి తల్లి పాదాలకి నమస్కరించి అడుగుతాడనమాట. అడిగితే అప్పుడు తల్లి, నువ్వు బృందావనం వెళ్ళొద్దు, వెళ్తే అంత దూరం నేను రాలేను చూడడానికి నిన్ను, నువ్వు పూరి వెళ్ళి ఆ పూరిలో నువ్వు సాధన చేసుకుంటూ ఉండు, ఎప్పుడైనా వచ్చి నువ్వు నా దగ్గరకు రాగలవు అని చెప్పి ఆవిడ కోరుకుంటుందన్నమాట. ఆ విధంగా ఆయన పూరికి వస్తారు. పాపం భార్యను కలుసుకొని కూడా కలుసుకోరు, ఆవిడ వస్తుంది కానీ నా నియమాలకు విరుద్ధం అని చెప్పి భార్యను కలుసుకోరు అనమాట. తర్వాత విష్ణుప్రియ గురించి మీరు అందరూ వినే ఉంటారు. ఆవిడ కూడా మహాసాధ్వి, ఎప్పుడు కూడా ఇంకా భగవన్ నామంలోనే చాలా గొప్ప పేరుంది ఆవిడకి. ఎప్పుడూ ఆవిడ ఇంకా హరినామంలోనే ఉండేదన్నమాట. చాలా మొత్తం జీవితం అంతా ఆవిడ అలా గడిపింది. చాలా గొప్ప సాధ్వి. అయితే ఈ విధంగా ఏం చేస్తారనమాట, ఆయన పూరి వస్తారు. పూరి వచ్చిన తర్వాత కాలినడకనే ఆయన పూరి వెళ్తారు. పూరి వెళ్ళిన తర్వాత అక్కడ సార్వభౌమ పండితుడని ఒక ఆయన ఉంటాడు. ఆయన అద్వైతంలో ప్రసిద్ధి. అద్వైతం అంటే మన శంకరాచార్యుల వారి అద్వైతం అనమాట. ఆయన ఎవ్వరు కూడా ఓడించలేరు. సరే, ఈయన ఏం చేస్తారనమాట, ఈయనదేమిటిది, శ్రీకృష్ణ ప్రేమ, అద్వైతం రెండింటికి కూడా చాలా వ్యతిరేకం కదా. అయితే ఆ సార్వభౌమ పండితుడి దగ్గరకు వెళ్ళి మొత్తం ఈ వాదనలన్నీ కూడా చేసి ఆయన్ని ఈ మార్గానికి తీసుకుని వస్తాడనమాట ఈయన. అంటే అంతటి మహాపండితుడు, భక్తి రియలైజేషన్ ఉంది లోపల, వాళ్ళందరూ కూడా ఈయన దారిలోకే వాళ్ళందరూ కూడా వచ్చేస్తారనమాట. తరువాత ఈయన మొత్తం దక్షిణ భారతదేశం అంతా తిరుగుతారు. శ్రీరామకృష్ణులు ఎప్పుడు అంటూ ఉండేవారు, చైతన్య మహాప్రభు ఇంటింటికి వెళ్ళి హరినామాన్ని చెప్పారు, నాకు ఈ శరీరం బాగుండదు, నేను పల్లకి లేకుండా ఎక్కడికి వెళ్ళలేనని బాధపడేవారట. ఎవరు? శ్రీరామకృష్ణులు. సో ఈయన ఏంటంటే దక్షిణ భారతదేశం కూడా వచ్చారు, రాజమండ్రి కూడా వచ్చారని అంటారు. మీకు అక్కడ ఉందో లేదో తెలియదు. అప్పట్లో రాజమహేంద్రవరం కూడా ఆయన చైతన్య మహాప్రభు వచ్చారు. గోదావరి తీరంలో ఎక్కడో ఉన్నారని చెప్పి విన్నాను అనమాట. సో ఆయన సౌత్ ఇండియా వస్తారు, విజయనగరం వస్తారు. ఆ తర్వాత అన్నీ తిరిగిన తర్వాత మొత్తం 27వ సంవత్సరంలో ఆయన దక్షిణ భారతదేశం అంతా తిరిగి హరినామాన్ని అందరికీ కూడా చెప్తారు. ఇక్కడ కూడా రాజమండ్రిలోనే ఎవరితోనో పండితులతో వాదిస్తారు. అది సరిగ్గా అది సమాచారం దొరకలేదు, కానీ ఇది మాత్రం ఉందన్నమాట ప్రస్తావన. తర్వాత బెంగాల్లో రూప్ సనాతన్ మీరు వినే ఉంటారు. మీరు బృందావనం ఎవరైతే వెళ్ళారో రూప్ గోస్వామి, సనాతన్ గోస్వామి వాళ్ళ గుళ్ళు ఉన్నాయి అక్కడ, చూసారు కదా. వీళ్ళిద్దరిని ఏంటంటే ఒక ముస్లిం, అప్పట్లో మొత్తం బెంగాల్ అంతా కూడా ముస్లిమ్స్ అధీనంలో ఉంది. ఈ రూప్ సనాతన్ వాళ్ళ ముస్లిమ్స్ యొక్క కోర్టులో పనిచేస్తూ ఉంటారు, వాళ్ళ ప్రభావానికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. వాళ్ళల్లో ఉన్నటువంటి ఈ దైవ అంశను ఈయన గుర్తిస్తారు. గుర్తించి వాళ్ళిద్దరినీ కూడా ఈయన పూర్తిగా మార్చివేస్తారనమాట. మార్చివేసి వీళ్ళని రూప్ గోస్వామి, సనాతన్ గోస్వామి అని చెప్పి వాళ్ళకి దీక్ష ఇచ్చి బృందావనం వెళ్ళి అక్కడ మీరు మొత్తం బృందావనాన్ని మీరు పునరుద్ధరించాలి, అని చెప్తారు. ఎందుకంటే బృందావనం ఏం లేదు ఇప్పుడు మనకి. ఇప్పుడు ఆ బృందావనం మనం చూస్తున్నామంటే వీళ్ళు పునరుద్ధరించిందే. చైతన్య మహాప్రభు యొక్క శిష్యులు అక్కడికి వెళ్ళి మొత్తం 6 గోస్వాములు ఉంటారు అక్కడ. 6 గోస్వాములు కూడా ఈయన నియమించిన వాళ్ళు అనమాట. వాళ్ళందరూ కూడా వాళ్ళ సాధన ద్వారా చైతన్య మహాప్రభు ఎక్కడ ఇది కాళీయమర్దన ఎక్కడ ఇవన్నీ కూడా అంటే పూర్వ ఆ లింక్స్ ఉంటాయి కదా అవతారానికి, ఆయన నిధువనం ఇవన్నీ కూడా వీరు పునరుద్ధరించినవి అనమాట బృందావనం. సో ఈ విధంగా వీళ్ళందరినీ కూడా ఆ బృందావనం మనకు మళ్ళీ తిరిగి వచ్చిందంటే మళ్ళీ అవతార పురుషులు ఆ శ్రీకృష్ణ పరమాత్మే వచ్చి మనకి మళ్ళీ ఆ స్థానాన్ని మనకు తిరిగి ఇచ్చారనమాట. ఆ తర్వాత కాశీకి వెళ్తారు. కాశీలో ఎంతో వేదాంతానికి సంబంధించిన సన్యాసులందరినీ కూడా వాళ్ళకి భక్తి మార్గంలోకి మార్చేస్తారు. అలాగే అలహాబాద్ ప్రయాగ వెళ్తారు. ప్రయాగలో అక్కడ చాలామంది హిందువుల నుంచి కన్వర్ట్ అయిపోయిన కొంతమంది పఠాన్లను ఉంటారన్నమాట. ముస్లిమ్స్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు, ముస్లిం ధర్మంలోకి. ఈయన యొక్క ప్రభావానికి లోనై వాళ్ళందరూ కూడా మళ్ళీ వైష్ణవ ధర్మాన్ని స్వీకరిస్తారు. ఇప్పటికీ వాళ్ళ వంశం ఉందట. ఇక్కడికి వంశాలకు చాలామంది ఉంటారు. వాళ్ళని పఠాన్ వైష్ణవులు అంటారట, ఇప్పటికీ ఉన్నారు వాళ్ళు. సో ఈ విధంగా చైతన్య మహాప్రభు కాలంలో 15వ శతాబ్దంలో వాళ్ళు ఈ మళ్ళీ ముస్లిమ్స్ అందరూ కూడా ఇందులోకి వచ్చి ఈ వైష్ణవ ధర్మాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం భారతదేశం అంతా తిరిగిన తర్వాత చివరి 18 సంవత్సరాలు ఆయన పూరీలోనే ఉంటారు. ఇంకా పూరీలో మీకు వినే ఉంటారు, పూరి వెళ్ళిన వాళ్ళకి తెలుసు, ఎప్పుడు కూడా జగన్నాథ స్వామిని అలాగ చేతులు పట్టుకుని అలా చూస్తూ ఉండేవారు, నిరీక్షిస్తూ ఉండేవారు. సరైన తిండి ఉండేది కాదు, ఏమీ ఉండేది కాదు. ఆయన చెయ్యి పెట్టి ఆ స్తంభం పైన చెయ్యి పెట్టి నుంచుని అలా చూస్తూ ఉండేవారట. చూస్తూ ఉంటే ఆ స్తంభం పైన ఆయన చెయ్యి ఆనవాలు పడిపోయింది. మనం అందరం వెళ్ళినప్పుడు చూసాం కదా, చెయ్యి ఆనవాలు పడిపోతుంది అనమాట. అది ఇప్పటికీ అలాగే ఉంది. సో ఈయన ఏంటంటే అక్కడ ఉండే రాజు ఈయన యొక్క భక్తి అంతా చూసి, ఎక్కడ ఉండేదే కదా, ఈయన భక్తి ఇవన్నీ చూసి ఆయన చాలా అభిమానించేవాడు. మిగిలిన అందరూ అక్కడ ఎవరైతే ఉంటారో పండాలందరికీ ఈయన మీద అసూయ ఉండేదన్నమాట. అందుకని ఈయన్ని చివరికి ఏం చేస్తారంటే, ఈయన భావ సమాధిలో ఉన్నప్పుడు అయితే ఆయన మళ్ళీ కనిపించలేదు. ఇంకా గుడి లోపలికి వెళ్ళిన ఆయన మళ్ళీ కనిపించలేదు. తర్వాత అంటే ఏం జరిగిందన్నది మనకు తెలియదు. అయితే లోపల ఆయన జగన్నాథ స్వామిలో ఐక్యం అయిపోయారని చెప్తారు. కానీ ఇంకొక మాట ఏమిటంటే వీళ్ళందరూ కలిసి ఆయన్ని చంపేశారు. చంపేసి లోపలే ఎక్కడో ఒక చోట ఒక మూల ఆయన పూత దేహాన్ని మొత్తాన్ని చేశారని అదొక జరిగింది అది. అయితే ఒకసారి అయితే సముద్రం దగ్గరికి వెళ్ళిపోయి యమున యమున అని సముద్రంలో పడిపోతారు ఆయన. అంటే ఎంత అసలు ఒకసారి ఆ భావ పారవశ్య స్థితి ఎలా ఉంటుందని ఒకసారి అసలు ఊహించలేం మనం. సముద్రంలో పడిపోతారన్నమాట. సముద్రంలో పడిపోతే వాళ్ళ చేపలు పట్టే వాళ్ళు వలలో పడతారు ఆయన్ని. చూసుకుంటే అంత 6 అడుగులు మనిషి అందులో పడి ఉన్నారనమాట. అప్పటికే ఆయనకు తెలియలేదు. అప్పుడు ఎవరికో వాళ్ళు కబురు పంపిస్తే వాళ్ళని తీసుకెళ్తారు. ఇలా అంటే మొత్తం పూరిలో ఈయన ఈ ఉన్న 18 సంవత్సరాలు కూడా చాలా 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 కథలు ఉన్నాయి. ఇక సగం సగం ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయేది, అలా చేస్తూ చేస్తూ పడిపోయేవారు అనమాట. ఆ సమయంలో మిగిలిన వాళ్ళు వచ్చి కొట్టడం అంటే రకరకాలు జరుగుతూ ఉండేవి. ఆయనకేం తెలిసేది కాదు. ఇదంతా నాటకాలు చేస్తూ మిగిలిన వాళ్ళకి అర్థం కాదు కదా భావాలన్నీ కూడా. సో ఆయన ఎప్పుడూ కూడా ఈ భావ సమాధిలోనే ఉండేవారు అనమాట ఎప్పుడూ కూడా. సో ఆయన జీవితం అటువంటి ఆల్మోస్ట్ 50 ఏళ్ళు అనుకుంటా ఆయన జీవించారు. ఈయన ఏ పుస్తకం రాయలేదు మనకు, ఏ పుస్తకం రాయలేదు. కానీ ఆయన చేసిన గొప్ప పని ఏంటంటే ప్రతి వాళ్ళకి, అంటే సాధారణమైన మనుషులందరికీ కూడా హరినామాన్ని, ఆనందాన్ని ఆయన పంచిపెట్టారనమాట. అది అయితే ఆయన రాసింది ఒకటే ఒకటి శిక్షాష్టకం అని ఒక స్తవాన్ని రాస్తారు, స్తోత్రాన్ని. ఆ స్తోత్రంలో ఆయన యొక్క సందేశం అంతా కూడా ఉంటుందన్నమాట. దానిని ఒకసారి మనం ఈరోజు గుర్తు తెచ్చుకుందాము. అందులో మొట్టమొదటి ఏంటంటే అసలు ఈ భగవంతుని యొక్క మార్గంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. మొదటి శ్లోకంలో చెప్తారు ఆయన, చేతో దర్పణ మార్జనం భవ మహాదావాగ్ని నిర్వాపణం శ్రేయ కైరవ చంద్రికా వితరణం విధావధూజీవనం విద్యావధూజీవనం ఆనందాంబుధివర్ధనం ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం సర్వాత్మస్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే మొత్తం అన్ని పాపాలను హరింపచేసేటువంటి ఈ సంసార, మన యొక్క సంసారం నుంచి తరింపచేసేటువంటి మార్గం ఇది. ఈ శ్రీకృష్ణ యొక్క భక్తి ఏదైతే ఉందో ఈ భక్తి మార్గం అటువంటిదని చెప్తున్నారు ఇక్కడ. ఇక రెండవ దానిలో ఏం చెప్తున్నారంటే నామ్నా మకారి బహుధా నిజ సర్వశక్తి తత్రార్పితా నియమిత స్మరణే న కాలః ఏతాదృశీ తవ కృపా భగవన్ మమాపి దుర్దైవమీదృశం ఇహాజని నానురాగః. చూడు, ఎన్ని రకాలు నువ్వు నామాలను చెప్పావు, మాకోసమే కదా సహస్రనామాలు వచ్చాయి, ఒక నామం కాదు. అందరినీ ఆకర్షించడానికి రకరకాల లక్షలాది మందిని నీ మార్గంలోని తీసుకురావడానికి నువ్వు ఒక నామం కాదు సహస్రనామాలు నువ్వు కల్పించావు. అయినా సరే నాకు నీ పట్ల ఆకర్షణ కలగడం లేదు, నాది ఏమిటి దౌర్భాగ్యం అని. తర్వాత భక్తి అంటే భగవంతుని ఎలా సేవించాలి అని చెప్పడానికి త్రినాదపి సునీచేన తరోరపి సహిష్ణున అమానినా మానదేన కీర్తనీయ సదాహరిహి. ఎలా ఉండాలంటే మనం త్రినాదపి సునీచేన అంటే ఒక గడ్డి పోచ కన్నా చాలా మనం హంబుల్గా ఉండాలి, చాలా అణుకువగా ఉండాలన్నమాట. అంటే అహంకారం ఉండకూడదు. అలాగే ఎంతో సహనం ఉండాలి. ఒక చెట్టుకి ఎంత సహనం ఉంటుందో అంత సహనం మనకు ఉండాలి. అలాగే మనల్ని అవమానించే వాళ్ళని కూడా మనం ఎలా ఉండాలి, వాళ్ళని గౌరవించాలి, మనల్ని అవమానించే వాళ్ళని కూడా గౌరవించాలి. అటువంటి మనసుతో మనం భగవంతుణ్ణి కీర్తించాలి, అప్పుడే మనం భగవంతుడు లభిస్తాడని చెప్పి. ఆ తర్వాత ఆయన ఏం చెప్తారంటే నాకు ఏమొద్దు ఈ ప్రపంచంలో, ఏమొద్దు, నా ధనం నా జనం నా సుందరీం కవితాం వా జగదీశ కామయ. నాకు ధనం వద్దు, తర్వాత యశస్సు వద్దు, ఒక అందమైన స్త్రీ కూడా వద్దు, ఎవరు వద్దు. నాకు కావాల్సింది ఏంటంటే జన్మ జన్మకి కూడా ఒక అహైతుకి భక్తి మాత్రమే నాకు కావాలి.
అని చెప్తున్నారు. తర్వాత శ్లోకంలో చెప్తారు, నేను జన్మ జన్మలకి కూడా నీకు దాసుణ్ణి, కృష్ణుని చెప్తున్నారనమాట. ఎందుకో తెలియదు నేను ఈ సంసారంలో కూరుకున్నాను, ఈ మృత్యు సాగరం నుంచి నన్ను నువ్వు లేవదీసి నీ చరణాల వద్ద ఒక రేణువుగా నన్ను చేసుకో అని చెప్పి ఆయన ప్రార్థిస్తున్నారనమాట. తర్వాత ఆరవ దాంట్లో నాకు కళ్ళ నిండా నీళ్ళు వస్తున్నాయి, అంటే భక్తితో కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, నా గొంతంతా గద్గదం అయిపోయింది, తర్వాత మొత్తం నా తనువంతా కూడా పులకించిపోయి రోమాంచితం అవుతూ ఉంది. ఎందుకంటే జస్ట్ నీ నామాన్ని చేస్తుంటే నాకు ఇంత ఆనందం కలుగుతూ ఉంది అంటే వచ్చే కొద్ది చూడండి ఆ విరహ బాధ. తర్వాత ఏం చెప్తున్నారంటే ఇక విపరీతమైన బాధ, ఈ విరహ బాధతో నాకు ఒక క్షణం సంవత్సరంలాగా గడుస్తుంది, ఎప్పుడు నువ్వు దర్శనమిస్తావు, కళ్ళల్లోంచి నీళ్లు అశ్రుధారగా ప్రవహిస్తూ ఉన్నాయి, నీవు లేని జీవితం నాకు శూన్యంలాగా అనిపిస్తూ ఉంది అని చెప్తున్నారు. అది ఇంకా చివరికి వచ్చేటప్పటికి ఈ విపరీతమైన వ్యాకులత కలిగిన తర్వాత చివరికి ఇంకా శరణాగతి అనమాట. శరణాగతిలో ఆయన చెప్తున్నారు, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి, నువ్వు నాకు ఎన్ని కష్టాలు ఇస్తావు అన్ని కష్టాలు ఇవ్వు, నన్ను ఎన్ని లంపటాల్లో నువ్వు తోస్తావో అందులోకి తొయ్యి, కానీ నీవు తప్ప, నువ్వు ఎన్ని చేసినా సరే, ఎన్ని కష్టాలు ఇచ్చినా సరే నీవు తప్ప నాకు ఇంకా గతి లేదు, నీవే నా ప్రాణనాథుడవు అని చెప్పి చెప్తారనమాట. ఇందులో ఈ 8 శ్లోకాల్లో కూడా ఆయన భావం అంతా కూడా, ఆయన జీవిత సారం అంతా కూడా మనకు ఇస్తారు. ఇక్కడ మన వైష్ణవులందరికీ కూడా ఇది చాలా పవిత్రమైనటువంటి స్తోత్రం అనమాట. అందువల్ల అటువంటి భక్తిలో మనకు కూడా ఎంతో కొంత మనసు పవిత్రమై అటువంటి భక్తికి మనలో కొంచెం అర్హత కలగాలని ఈరోజు మనమందరూ ప్రార్థిద్దాము. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.